నల్గొండ జిల్లా తిప్పర్తి మండలంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పర్యటించారు. విద్యుత్ శాఖ అవకతవకలపై ఎంక్వైరీ నడుస్తుందని తెలిపారు. మర్డర్ కేసులో ఉన్న వ్యక్తికి తన గురించి మాట్లాడే అర్హత లేదు అని మాజీ మంత్రి జగదీష్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 హామీలను త్వరలోనే అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రజల నాయకుడు కోమటిరెడ్డిని విమర్శించే స్థాయి మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి లేదని అన్నారు.
3 మర్డర్ కేసుల్లో ముద్దాయిగా 16 సంవత్సరాలు సూర్యాపేట కోర్టు తిరిగిన వ్యక్తి ఇవాళ నా మీద కామెంట్ చేసి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం, నిజంగా ఒక అంతా కూడా నా మీద మాట్లాడడం, తెలంగాణ కోసం మంచి పదవి వదిలిపెట్టి త్యాగాలే పునాదిగా పోరాటమే ఫలితంగా కొట్లాడిన నన్ను ఈరోజు ఆయన నా మీద మాట్లాడడం నిజంగా నేను తీవ్రంగా ఖండిస్తూ ఆయన ఒక మాట అన్నాడు. 200 యూనిట్ల ఉచిత కరెంటు మీద నేను మాట్లాడినప్పుడు నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, తప్పకుండా 100 లోపు నేను చెప్పినట్టు 100 రోజుల లోపు ఇవన్నీ హామీలు అమలు చేస్తాం. 100 కాదు కదా, కేసీఆర్ కేటీఆర్తో పాటు ఈ జగదీష్ రెడ్డి దోచుకున్న ఆస్తులు పెడితే 10-20 సంవత్సరాలు అన్ని పథకాలు అమలు పరచవచ్చు. కేసీఆర్ కేటీఆర్ గురించి అవినీతి అందరికీ తెలిసింది. మన అసెంబ్లీలో నేను ఇదే జగదీష్ రెడ్డిని నిలదీస్తే మా ముఖ్యమంత్రి గారు వెంటనే అసెంబ్లీకి వచ్చి మా మంత్రి గారు అన్నదాని మీద నువ్వు సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేయమంటారో వేస్తున్నా అని చెప్పి ప్రకటించి విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది. యాదాద్రి, భద్రాద్రి అలాగే ఛత్తీస్గఢ్ కొనుగోలు మీద మేము అనుకున్నాం రాగానే 2 నెలలు మొదటి వారాన్నే ఏ విధంగా ఆర్టీసీకి ఉచితంగా మహిళలకు ఇచ్చామో ఇది కూడా ఇవ్వాలనుకున్నాం. కానీ మొత్తం విద్యుత్ శాఖ రివ్యూ చేసి మేమందరం క్యాబినెట్లో చూస్తే 84,000 కోట్ల అప్పులలో చేర్చి ఒక యాదాద్రి ప్లాంట్లోనే.